నంద్యాల జిల్లా బేతంచెర్ల.
రైల్వే స్టేషన్ లో సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు బేతంచెర్ల పట్టణంలో బేతంచెర్ల మీదుగా వెళ్ళేటువంటి కొండవీడు ఎక్స్ప్రెస్ రైల్ని ఈ రోజు నుంచి బేతంచెర్లకు స్టాపింగ్ ఇవ్వడం ద్వారా బేతంచెర్ల ప్రజానీకానికి కొంత ఉపశమనం కలిగిందని చెప్పి తెలియజేస్తూ, ఈ ట్రైన్ నిలబడిన సందర్భంగా అందరం కూడా కొంత సెలబ్రేషన్ చేసుకోవడానికి గ్యాదర్ కావడం జరిగింది. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరిగేటువంటి రైళ్ల నిలుపుదల కార్యక్రమం కోసం రైళ్ల నిలుపుదల పోరాటానికి మద్దతు తెలిపి ఇతర రాజకీయ పార్టీలు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరికి కూడా, స్టేషన్ మాస్టర్ వారికి, రైల్వే డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ కూడా ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన ఈ పోరాటానికి మద్దతుగా ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు, ఉద్యోగస్తులు, అదేవిధంగా యువకులు, నిరుద్యోగులు, విద్యార్థులు, డైలీ వేజ్ వర్కర్స్, అదేవిధంగా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పూలు అమ్ముకునే వాళ్ళు, పండ్లు అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా మన ఉద్యమానికి మద్దతు తెలిపి ఈరోజు ఒక విజయాన్ని సాధించడం జరిగింది. ఇది కేవలం కంటి తుడుపు చర్య మాత్రమే కాకుండా, కేవలం 6 నెలలకి ఇచ్చినటువంటి ఎక్స్పెరిమెంటల్ స్టాపింగ్ కాకుండా భవిష్యత్తులో కూడా చిన్న అమరావతి, పెద్ద అమరావతి, ప్రశాంతిని కూడా బేతంచెర్ల పట్టణంలో ఎక్స్ప్రెస్ లను ఆపాలని చెప్పేసి.
ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నిజంగా అభినందనలు. ఈ రాష్ట్రంలోనే బేతంచెర్ల అనేది ఒక పెద్ద పారిశ్రామిక కేంద్రం. ఈ బేతంచెర్ల నుండి ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వ్యాపార పరంగా, అంతేకాకుండా బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాలకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, విజయవాడ, చెన్నై, గుంటూరు వంటి మహానగరాలకు చదువుకోవడానికి ఎంతో మంది విద్యార్థులు, అనునిత్యం గుంటూరు, గుంతకల్ వంటి ప్రాంతాలకు ఎంతో మంది కార్మికులు వెళ్ళేవారు. అయితే కరోనా కారణంగా ఉన్న ఫలంగా రైలు ఆపడం వల్ల ఈ వర్గానికి చెందినటువంటి ప్రజలందరూ కూడా అనేక రకాలుగా ప్రయాణంలో ఇబ్బందులు పడేవారు. వారి యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఒక ఉపాధ్యాయ సంఘంగా ఎంతో మంది ఎంపీలను, ఎమ్మెల్యేలను, మినిస్టర్లను కూడా కలవడం జరిగింది. అయితే అది సహకారం కాకపోవడంతో సిపిఐ పార్టీని కూడా మనం కూడా సంప్రదించి ఇండైరెక్ట్ గా, డైరెక్ట్ గా ఈ ప్రజా సమస్యలపైన ఖచ్చితంగా మనం గళం వినిపించాలని పట్టుబట్టడంతో అనేక సందర్భాలుగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు గారు, ఈ లోకల్ నాయకులు భార్గవ్ గారు గుంతకల్లు, విజయవాడ రైల్వే అధికారులను కలవడం జరిగింది, ఎంపీలను కలవడం జరిగింది. ఎట్టకేలకు మన ప్రస్తుత ఎంపీ బైరెడ్డి శబరి గారి యొక్క కృషితో నేటి నుంచి ఈ బేతంచెర్లలో కొన్ని రైళ్లు మాత్రమే ఆగబోతున్నాయి. భవిష్యత్తులో అన్ని రైళ్లు ఆగడానికి కూడా మనవంతుగా ఈ బేతంచెర్ల పట్టణంలోని ప్రజలందరూ కూడా సహకరించి మరికొన్ని రైళ్లు ఆపడానికి కూడా ఇదందరూ కూడా మాకు సహకారం అందించాలని కోరుకుంటూ, ఈ యొక్క రైలు ఆగడానికి ఎవరైతే మనకు సహాయ సహకారాలు అందించారో వారందరికీ కూడా, అన్ని పార్టీలకు, అన్ని రాజకీయ నాయకులకు, అందరి ఎంపీలకు, అధికారులకు, అనధికారులకు, కార్మికులు అందరికీ కూడా ఉపాధ్యాయ సంఘం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు ఎం అజాంబేగ్, ఎస్టీయు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఇక నుండి బేతంచెర్లలో కొండవీడు ఎక్స్ప్రెస్ ఆగనుంది. ఈ శుభ సందర్భంలో సిపిఐ నాయకులు మరియు స్టేట్ టీచర్స్ యూనియన్ వారు మరియు విద్యార్థులు అందరూ కలిసి ఈ శుభ సందర్భంలో స్వీట్లను పంచుకున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.